జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందూ యువకుడైన దీప్ చంద్రదాస్ తమ మతాన్ని అగౌరవపరిచాడనేటువంటి ఆరోపణలతో తీవ్రమైనటువంటి హత్య చేసినటువంటి సంఘటన మరవక ముందే నిన్నటికి నిన్న హిందూ వితంతు మహిళను చెట్టుకు కట్టేసి జుట్టు కత్తిరించి తమ కుమారుని ముందే మానభంగం చేసి మరో హిందూ జర్నలిస్ట్ అయిన రాణా ప్రతాప్ బైరాగి తలపై తుపాకీతో కాల్పులు జరిపి కత్తితో గొంతు కోసి చంపడం అనేటువంటిది జరిగింది. ఈ సంఘటన మరవక ముందే హిందూ మతానికి చెందిన కిరాణా వ్యాపారి మణిచక్రవర్తిని కూడా దారుణాతి దారుణంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వ్యక్తులు చంపడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, మజ్లిస్ పార్టీ నాయకులు కానీ బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను ఏ ఒక్కరు కూడా ఖండించడం అనేటువంటిది లేదు. హిందూ బంధువులమంతా ఏకమై మన హిందువులను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మన దేశంలో సెక్యులర్ అనేటువంటి పదం వాడడం అనేటువంటి జరుగుతున్నది. మనమంతా సోదర భావంతో కలిసి ఉండాలనేటువంటి ఆలోచనతో చాలా మంది నాయకులు మాట్లాడడం అనేటువంటి జరుగుతున్నది. మరి బంగ్లాదేశ్లో మైనార్టీగా ఉన్న హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను ఏ ఒక్క నాయకుడు ఎందుకు ఖండించడం లేదు అంటే వీళ్ళ కేవలం ఓట్లు మాత్రమే కావాలి కానీ హిందువుల యొక్క ప్రాణాలతో వీళ్ళకి అవసరం లేదనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా ఈ బీజేపీ పార్టీ అనేటువంటిది లేకపోతే భారతదేశంలో కూడా హిందువులకు ఇదే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి బంగ్లాదేశ్లోని హిందువులపై జరుగుతున్నటువంటి ఈ మారణ హోమాన్ని ప్రతి హిందువు ఖండిస్తూ వారికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.